ఇప్పుడు కొన్నిసార్లు ఏమైతుందంటే ఈ కొన్ని మూటల బియ్యము
ఏమా మీరు భోంచేయలేదా? పెట్టు పెట్టు. ఏమేమి ఈరోజు మెను?
వైట్ రైస్, పప్పు, ఉడికించిన గుడ్డు సార్.
గుడ్లన్నీ బయలుపోయినట్టుండే. హెచ్ఎం ఎంత ఉండాలి గుడ్లు సైజు?
సార్ వాళ్ళు ఇస్తా అన్నారు.
ఇచ్చేది కాదు, తీసుకోవద్దు. 50 గ్రాములు గుడ్డు ఉండేటువంటి మీరు ఎందుకు తీసుకుంటారు? అది ఎంత తక్కెడ తక్కెడ ఉంది అంట. సైజు చూసుకోవాలి కదా. మీకు ఇచ్చిన మెను 50 గ్రాములు గుడ్డు ఉండాలా? గుడ్డు ఉండేట్టు మీరు ఎందుకు తీసుకుంటారు? తీసుకోవద్దు, మీరు ఎందుకు తీసుకుంటారు? ఇంత సైజు చిన్న సైజు గుడ్లు మీరు ఎందుకు తీసుకోకూడదు కదా సార్. ఎవరు బాబా మీది? కూర్చో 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 కూర్చో.
చెప్పు చెప్పు అడిగింది.
బాగుంది భోజనము? పప్పు బాగుందా? గుడ్డు తినేసినావా నువ్వు? గుడ్డు నీ గుడ్డేది నువ్వు తినవా? మళ్ళీ తినేసినావా? ఏమేమి పెట్టాలి ఈరోజు? ఈరోజు మెను పప్పన్నం అది పెట్టాలి కదా. కుర్మా అందు పెట్టరా? అది పెట్టాలి కదా మీకు. సాంబార్ ఏది ఈరోజు? మజ్జిగ, మజ్జిగ బీరా మీకు? రసం ఈరా రోజు? మజ్జిగ, మజ్జిగ ఒరే రోజు ఈరా?
కొనుక్కొచ్చి
మెనూ ఏది ఈరోజు? ఒకసారి మెనూ ఉంటుంది మీ దగ్గర, ఏముండదు?
ఈరోజు పప్పు, గుడ్డు, అన్నము సార్, వైట్ రైస్.
మజ్జిగ, రసం.
మజ్జిగ లేదు, అస్సలు లేవు, ఎప్పుడు లేవు. పప్పు రసం ఉంటుంది శనివారం పూట.
ఈరోజు రసం లేదా?
ఈరోజు రసం, ఏ రోజుకు రసం లేదు. మనకు సోమవారం వచ్చి కూరగాయల
ఈ గుడ్డు వెయిట్ చేసి నాకు ఎందుకంటే ఒక్కడు గుడ్డు మీ దగ్గర అది లేదు, తెప్పిస్తావా?
లేదు సార్.
ఏమో బాగుంది అన్నము? రోజు బాగుంది, ఈరోజు బాగుందా? రోజు బాగాలేదని మీరు కంప్లైంట్ చేసినారే మళ్ళా మీ స్కూల్లో రోజు అన్నం సరిగ్గా పెట్టలేదని. మీరు ఎందుకు కంప్లైంట్ చేసినారు డిఓకు అన్నం బాగాలేదని? ఏది తక్కడా? తీ చేయి, ఇంకోటి ఇంకోటి పెట్టు, అవి పెట్టు,
40, 44, 40.
ఇంకోటి.
40.
40 గ్రాములు ఉంది.
తీసుకో, దిడి తీసుకో. నువ్వు కొలిచి 50 ఆవరేజ్ సప్లై చేయాల్సింది 50 గ్రాముల గుడ్డు. నువ్వు అని మనం మిగిలి ఎందుకు మిగిలేయాలి డబ్బులు? 50 గ్రాముల కంటే ఒక్కటి కానీ తక్కువ ఉండకూడదు. ఉంటేనే తీసుకోండి, లేకుంటే నీకు ఇచ్చేయండి. మా మాట మేంలే. గుడ్డు వేసుకోలేదు నువ్వు? తిన్నావు ముందే. ఏ ఊరు మీది? పులివెందులని అందరిది. ఎన్నో తరగతి మీరు? ఏ ఊరు? ఈ ఊరా? ఏడ ఏడ మీ ఇల్లు? మీది? అంత దూరం నుంచి ఈడికి వచ్చినావా? నడిచి హాస్టలా? సౌడమ్మ దేవాలయం కూడా అక్కడ కదా. లాంటి జీడికి నడిచి వస్తావు రోజు? అక్కడ లేదు బడి? తెలియదా? అట్లా కింద వేసుకోకూడదు, తట్టలో సైడ్ వేసుకోవాలా? ఆ? సైడ్ వేసుకుంటే పోతాం, మళ్ళీ మీరే తొక్కుతారు కదా అంతా. మిమ్మల్ని మా గర్ల్స్ హై స్కూల్ నుంచి సరిగా అన్నం పెట్టడంలే, రుచి లేదని చెప్పినారంట. ఆ? మీరే కదా చెప్పింది. ఆ? మీరు చెప్పిండే నేను వచ్చింది. సరిగా అన్నం లేదు, పురుగుల అన్నం పెడుతున్నారని చెప్పినారంట కదా. లేదా? బాగుంది అన్నము? అన్నం బాగుందా? పప్పు బాగుందా? గుడ్డు బాగుందా? అన్నీ బాగుంటాయా? రోజు బాగుంటాయా? నిన్న ఏం పెట్టినారు? ఆలు కర్రీ, కలర్ రైస్. అప్పుడు ఎగ్గు, రోజు ఎగ్గు ఉంటుందా? ఎగ్గు ఎన్ని రోజులు ఉంటుంది వారానికి? చికెను? చికెన్ లేదా? మళ్ళీ అక్కడ పెడతారని చెప్పినారు చికెను. లేదా? ఇక వాటర్ ప్లాంట్ ఎక్కడ పెట్టారని?
అదే వాళ్ళు ఇది ఏర్పాటు చేసినారు. ఇంకా మళ్ళా తీసుకపోతా అన్నాడు. ఎట్లా తీసుకోవాలి అంటే ఇవ్వలేదు.
తీయాకు. ఇయ్యద్దు. మాట్లాడతారు, కాంట్రాక్టర్తో మాట్లాడేసి. పరిస్థితి, దీని పరిస్థితి?
ఇది ఊరికే మొక్కలు పెంచడానికి మట్టి వస్తామని చెప్పి.
ఈడేమైనా సెట్ చేసేదానికి అవుతుందా?
ఈ మధ్యనే కట్టించుకున్నాము.
రేకులు.
ఆడ మార్కెట్లో వేసినట్టు అట్లాగానే ఏదన్నా వేస్తే దీనికంతా.
ఏడ ఈయన? అంతనా?
మార్కెట్లో ఆడ వేసినట్టు వేస్తే మరి బాగుంది.
ఎంతవరకు ఎలా?
ఆమెను రమ్మనమ్మా. ఆమెను రమ్మను.